డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం రంగవతేన ఐం శివాయ గురు దత్తాత్రేయ సరస్వత్యనమా శివాయమరుదత్త్రయన్మ ఆపతరం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రయగామం భూమాం యాదేవి సర్వూతీషు మాతృపేణ సంస్థిత నమస్తస్ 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 నమో నమః యాదేవి సర్వూతీషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్ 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 నమో నమ జయ గురుదత్తాత్రయన్మ మాతృవ్యో పితృవ్యోషు గురువ్యో నమో జయ గురుద్రాత్రే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను ఆలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్త సిద్ధాంతిని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళ్ళకంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మీషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క ్రవశాత్ కానీ ప్రధానంగా రాశివశాత అయిన రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారోహం చేయడం వల్ల నుంచి ఐశ్వర్య యోగం జరుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది సంతాన యోగం చేస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్ని దాంపత్యం జరుగుతుంది వివాహాలు శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేవి ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు గాని పంచాయతన విగ్రహ ప్రామాణికలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారు అనమాట మనకి వైశ్వానారాగంలో వైశ కృష్ణ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతీ విగ్రహ పూజలు అనేది ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే సారి గ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం నిత్య వైదిక కారములలో అయితే కనుక నిత్య అజ్ఞాతికర్తలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగ విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదేవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్ట ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే మా కులదేవం అంతా కూడా స్వామి అని చెప్పేసి అంటారు ఆ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తలతరాలుగా ఈ అమ్మవారిని పూర్తి చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది కోశమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావుళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకు అంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం గాని అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉన్న చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి మీరు చిన్న విగ్రహం యొక్క అంగుష్ఠ మార్గం అంటే మూడు అంగ్లాలు మంద మంది మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగులాలు ముందు ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అనమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహా అయోధ్యం పెట్టుకొని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహాన్ అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాధికలు చేసే దగ్గర విగ్రహ చేసుకోవచ్చు ప్రతి కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదైనా పండో పొలమో వెల్లమో ఏదైనా నైజం పెట్టుకోవడం వల్ల విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైోద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పురోగలు చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి జరుగుతుంది విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడి అంతా కూడా నిరీకార నిరాకర నిర్మయ రూపం అన్నమాట దేవుడికంతా కూడా ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహముడు మనం ప్రాణ ప్రతిష్ట చేసుకుని మందరంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహాన్ని దైవ రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి కలుగుతుంది శక్తి కలుగుతుంది దైవ చింతన కలుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల స్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్య యోగం చూపిస్తుంది కోటి యజ్ఞాత్మక ఫలితం జరుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు అంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది అష్టైశ్వర్య యోగం జరుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అఖండమైన వంశాభివృద్ధి కలవడానికి ఆస్కారం ఉంటుంది కావున వేషాది ద్వాదశ్వాసులు కానీ వేషాది ద్వాస లగ్నాల వాళ్ళు కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకి అంత దగ్గర ఐదు వస్తుందో తెలుసుకుందాం జయ గురు దాతం వృషభరాశి వృషభాత్రికి విశేషంగా ఏ దేవతార్చన చేసుకోవడం వల్ల విశేషమైన కొన్ని ఏదన్నా ఆకస్మిక లేకపోతే మరి ఏదైనా శక్తిస్తుంది అంతా కూడా కలిసి రావడానికి ఆచారం అవుతుందో తెలుసుకుందాం మీరు కులదేవత ఆరాధన విశేషంగా చేసుకోవాలి తరతరాలు వచ్చిన కులదేవత ఆరాధన తీసుకోవడం వల్ల ఎవరైతే మీకు కులదేవత ఉందో కులదేవత ఆరాధన తీసుకోవడం వల్ల ఆశీర్వాదం లభిస్తుంది తద్వారా ఆ జగన్మాత అనుగ్రహంతో మీకు సకల కార్య జీవనం జరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు తప్పన చేరిక త్రిదేవతారాయం చేసుకోవాల్సి ఉంటుంది ఇంటికి కూడా దేవత ఉంటుంది కొంతమందికి ఈ యొక్క ఎండే స్వామి ఉంటారు కొంతమంది అమ్మవారు ఉంటారు కొంతమంది శివాచారం ప్రకారం శివుడు అని చెప్పేసి అంటారు కానీ గ్రామ దేవత కూడా ఉంటారన్నమాట ప్రధానంగా ఇంటికి ఒక గ్రామ దేవత ఉంటారు కొంతమందికి గల్యాల దేవి అని చెప్పేసి కొంతమందికి మాబోళ్ళు అమ్మ దేవని చెప్పేసి కొంతమందికి గ్రామ దేవతగా కోచమ్మ అమ్మ తల్లి అని చెప్పేసి కొంతమంది విశేషంగా దుర్గాదేవిని గ్రామ దేవతగా పూజ చేసుకుంటారు ఈ యొక్క గ్రామ దేవతగా ఉన్నప్పుడు ఈ యొక్క గ్రామదేవత ఆరాధన కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి వృషభలగ్ని ఆధ్యులకు విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవటం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాష్ట్రాధిపతి శుక్రుడు కావాలి ఇక్కడ శుక్రుడికి అధిష్టానం యోగత ఎవరైతుంది మహాలక్ష్మి వేలి ప్రధానంగా మహాలక్ష్మి ఆరాధన ఎవరైతే శ్రేష్టంగా చేసుకుంటారు అఖండ పుణ్య యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఆవణ దీపారాధన చేయడం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బెల్లం పరవాణం తోటి క్షీరాణం తోటి ఆవు పాలతో చేసిన పరవాణాన్ని నివదించడం వల్ల విశేషమైన యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీరు పూకొండ నైవేద్యం పెట్టడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఫలము నైవేద్యం పెట్టడం వల్ల లేదు బెల్లాన్న నైవేద్యం పెట్టడం వల్ల విగ్రహారాధన అంతా కూడా ఖచ్చితంగా మహాలక్ష్మి విగ్రహం అంతా కూడా అంబీర్చ మహాలక్ష్మంలో చిన్న విగ్రహంగా ఉండడం వల్ల మంచి ఫలితం ప్రధానంగా ఇంకా ఉండాల్సిన ఖచ్చితంగా ఉండాల్సిన మహాలక్ష్మి ఖచ్చితంగా ఉండాలి తద్వారా కూడా ఆకస్మికడానికి ఆస్కారం ఉంటుంది ధనాకస్మ క్రీడ ఆస్కారం ఉంటుంది ఎవరైతే వ్యాపార స్థానంలో అంతా వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు ప్రధానంగా వ్యాపార స్థానంలో లక్ష్మీ కుదర స్థాపన చేసుకోవడం అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నరఘోష నరపిడ నరశాపంతో బాధపడే వాళ్ళు విశేషంగా అంతా కూడా పూష్మాండ దానాన్ని దానం చేసుకోవడం వల్ల బ్రహ్మరత్మకి సర్వ గ్రహ దోషం నివారణ జరడానికి ఆస్కారం ఉంటుంది ఇక లక్ష్మీ కుదిర గే యంత్రాన్ని అంతా కూడా వ్యాపారంలో కానీ ఇంట్లో కానీ ప్రధానంగా ఉత్తర దిగ్భాగంలో కానీ ఈశాన్యంలో కానీ తూర్పు భాగంలో కానీ దాన్ని స్థాపన చేసుకోవడం లాగా లేదా ఫోటో ఫ్రేమ్ లాగా కట్టించుకొని దానింతా కూడా పూజ చేసుకోవడం లాగా ప్రాణప్రతిష్ఠ చేసుకున్న తర్వాత ఆ యొక్క యంత్రాన్ని అంతా కూడా తెచ్చుకొని పూజ చేసుకోవడం వల్ల విశేషమైన పిల్లయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాగి యంత్రంలో అంతా కూడా చేసుకుంటారు విశేషంగా ఎక్కడైతే గనక చేత్తో విలుతో అంతా కూడా చెక్కి చేత్తో అంతా కూడా చేసుకుంటారు అటువంటి యంత్రాన్ని అంతా కూడా తెచ్చుకొని స్థాపన చేసుకుంటే తద్వారా వినియోగం చేతిస్తుంది తనంతా కూడా కుంకు మార్చిన అభిషేకాలు అంతా కూడా చేసి జప హోమ శాంతి కార్యక్రమాలు చేసిన తర్వాత దానికి ప్రాణప్రతిష్ట చేసి ఉంటాయన్నమాట అటువంటి యంత్రాన్ని అంతా కూడా తెచ్చుకొని విశేషంగా మీరంతా కూడా పూజ చేసుకోవడం వల్ల లక్ష్మీ కుదరి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా ఇక్కడ మహావిష్ణు ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మంచి యోగరల్ని విలుతడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నప్పుడు కూడా ఈ దేవతార్చన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ యొక్క దుర్గాదేవి విగ్రహాన్ని కానీ చిన్నదైనా కానీ తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది దుర్గాదేవి విగ్రహం గాని మహాలక్ష్మి విగ్రహాన్ని గాని పెట్టుకోవడం వల్ల అఖండత వినియోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది చిన్న విగ్రహాన్ని తెచ్చుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క చిన్న విగ్రహాన్ని పెట్టుకుంటే దానికి పెద్ద నైదాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అష్టోకరణ వల్ల పూజ చేసుకున్నా సరిపోతుంది పెద్ద విగ్రహాలు తెచ్చుకుంటే గనక ఖచ్చితంగా మహానైవేద్యం ఉంటే కనుక దానికి శక్తి ప్రామాణికం అనేది పెరుగుతూ ఉంటుంది తద్వారా ఎక్కడైతే మహాన యోగం చేస్తూ ఉంటారో అక్కడ పోయి పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది వీరవాళ్ళకి అన్నదానం చేయండి తద్వారా మీ గృహంలో ఉండే చికాకులు కానీ ఆర్థిక ఇబ్బంది నిచ్చిపెట్టబడడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక తనలాభం దుర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది శ్రీనాథ్